Hi friends, welcome back to our channel. మనం ఈరోజు కార్తీక మాసంలో తప్పకుండా వినవలసిన కార్తీక దామోదర లీల కథ గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో తప్పకుండా వినవలసిన దామోదర లీల. కార్తీక మాసం భగవంతునికి అత్యంత ప్రియమైన నెలగా శాస్త్రాలు పేర్కొన్నాయి. ఈ నెలలో విష్ణుమూర్తి యొక్క అనేక రూపాలను ఆరాధిస్తారు. కానీ ఈ మాసానికి ప్రధానంగా సంబంధించిన లీల శ్రీకృష్ణుని దామోదర లీల. ఈ లీల వినడమే పాపక్షయాన్ని కలిగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక దామోదర లీల ప్రారంభం. ఒకప్పుడు గోకులంలో నందగోపుడు, యశోదాదేవి తమ కుమారుడైన శ్రీకృష్ణుడిని ఎంతో ప్రేమగా పెంచుతున్నారు. ఒకరోజు ఉదయం యశోదా తల్లి స్వయంగా చక్కెర పాలు ఉడికిస్తూ శ్రీకృష్ణుడికి నెయ్యి తినిపిస్తోంది. కృష్ణుడు తల్లి ఒడిలో కూర్చొని పాలు తాగుతున్నాడు. ఈ సమయంలో పాలు పొంగిపోవడం మొదలవుతుంది. యశోద భయంతో పాల దగ్గరకు పరిగెత్తి చిన్న కృష్ణుని ఒడిలో నుండి వదిలి వెళ్తుంది. కృష్ణుడు కోపంతో నాకు పాలు తాగనీయకుండా వెళ్ళిపోయావు అని ఆగ్రహించి పాలు నెయ్యి ఉంచిన మడకను పగలగొట్టి నేలపై నెయ్యి పూసి చేతులతో తీసుకొని కోతులకు పంచడం మొదలుపెట్టాడు. యశోదామాత కృష్ణుడిని పట్టుకోవడం. యశోద తిరిగి వచ్చి దృశ్యం చూసి ఆశ్చర్యపోతుంది. ఏమిటి ఇది అని ప్రేమతో కోపం చూపిస్తుంది. కృష్ణుడు భయపడి పారిపోతాడు. యశోద వెంబడిస్తుంది. గోకులం అంతా నవ్వుల సవ్వడి. చివరికి యశోదామాత చిన్న కృష్ణుణ్ణి పట్టుకొని తిట్టి కట్టేయాలని నిర్ణయం తీసుకుంటుంది. అయితే యశోదా తల్లి తాడు తీసుకువచ్చి కృష్ణుడి నడుము చుట్టి కట్టబోతే తాడు 2 అంగుళాలు తక్కువగా వస్తుంది. మరొక తాడు జతచేస్తుంది, అయినా తక్కువే. ఎన్ని తాడులు జతచేసినా తక్కువగానే వస్తుంది. ఈ దృశ్యం చూసి దేవతలందరూ ఆశ్చర్యపడ్డారు. ఈ చిన్నవాడు పరమాత్ముడు కదా, ఆ పరమాత్ముని ఎలా కట్టగలరు అని అన్నారు. చివరికి యశోదామాత గుండె నిండా ప్రేమతో, శ్రమతో, కృపతో కట్టబోయినప్పుడు మాత్రం తాడు సరిపోతుంది. కృష్ణుడు తల్లి భక్తి ప్రేమకు లొంగి తాను కట్టించుకుంటాడు. కృష్ణుడు కట్టబడ్డాడు అని గోపికలు చూసి నవ్వుకుంటారు. కానీ కృష్ణుడు సైలెంటుగా అక్కడ కూర్చొని ఉంటాడు. ఆ తాడుతో కట్టిన చక్రం సమీపంలో 2 పెద్ద అర్జున వృక్షాలు ఉన్నాయి. అవి అసలు యమలార్జునులు నలకువరుడు, మణిగ్రీవుడు అనే కుబేరుని కుమారులు. వారు ఒకసారి స్వర్గంలో అహంకారంతో మునుల ముందు అవమానంగా ప్రవర్తించారు. కపిల మహర్షి శాపం వల్ల వృక్షాలుగా జన్మించారు. కృష్ణుడు దామోదర రూపంలో తాడుతో కట్టబడి ఉండి ఆ రెండు వృక్షాల మధ్య వెళ్ళినప్పుడు తాడు బలంగా లాగి రెండు వృక్షాలను కూల్చేశాడు. వృక్షాలు కిందకు పడగానే వాటి నుంచి వెలుగు పుంజాలుగా ఆ ఇద్దరు దేవకుమారులు బయటకు వచ్చి నమస్కరిస్తారు. వారు కపిల ముని శాపం వల్ల వృక్షాలుగా మారిన తమ గతాన్ని గుర్తు చేసుకొని శ్రీకృష్ణునికి కృతజ్ఞతలు తెలుపుతారు. భగవంతుడా, నీ దామోదర లీలలో భాగమవ్వడం మాకు మహాభాగ్యమని చెప్పి పరమపదానికి చేరుకుంటారు. దామోదర లీల యొక్క తాత్పర్యం. ఈ లీలలో లోతైన ఆధ్యాత్మిక సందేశం ఉంది. కృష్ణుడు నడుము తాడు 2 అంగుళాలు తక్కువగా రావడం అంటే ఒకటి భక్తుడి ప్రయత్నం, రెండోది భగవంతుని కృప లేకుండా సాధ్యం కాని సంకేతం. యశోదా తల్లి చూపిన ప్రేమ ఆప్యాయం అంటే భగవంతుడిని బంధించగల ఏకైక శక్తి భక్తి మాత్రమే అని చెబుతుంది. వృక్షాలుగా ఉన్న దేవకుమారుల విమోచనం అంటే భగవంతుని సన్నిధిలో భక్తితో ఉన్న మన పాపాలు నశిస్తాయని తెలియజేస్తుంది. కార్తీక మాసంలో దామోదర లీల వినడం వల్ల కలిగే ఫలితాలు గురించి పురాణాలు ఇలా చెబుతున్నాయి. అంటే కార్తీక మాసంలో ఈ లీలను భక్తి శ్రద్ధతో విన్నవారు పాపాల నుండి విముక్తి పొంది గోలోకవాసం పొందుతారని శ్రీకృష్ణుడు స్వయంగా వాగ్దానం చేశాడు. ఈ నెలలో భక్తులు సాయంత్రం దీపం వెలిగిస్తూ దీపదానం, దామోదరాష్టకం పఠించడం అత్యంత పుణ్యకరంగా భావించబడుతుంది. దామోదర లీలలను వినడం, పాడడం లేదా దామోదర రూపాన్ని ధ్యానం చేయడం ద్వారా మనసులోని అహంకారం, దురాశ, మదం వంటి బంధనాలు కరిగిపోతాయి. దామోదర లీల మన జీవితానికి చెప్తున్న పాఠం ఏమిటంటే భక్తి యొక్క శక్తి. యశోద ప్రేమ కృష్ణుడిని కూడా కట్టగలిగింది. దివ్య కృప మన ప్రయత్నం మాత్రమే కాదు, దైవ కృపతోనే మోక్షం సాధ్యం. ప్రేమలో భగవంతుడు బంధితుడు, భయంతో కాదు, ప్రేమతో బంధించగలిగేదే భక్తుడే. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపం వెలిగిస్తూ దామోదర లీల వినటం, దామోదరాష్టకం పఠించడం వలన మన ఇంట్లో సౌభాగ్యం, శాంతి, దైవ కటాక్షం పెరుగుతాయి. ఈ లీల మనకు చెబుతుంది ఏమిటంటే భగవంతుడు అపారమైన శక్తివంతుడు అయిన భక్తుని ప్రేమకు మాత్రం తానే బంధితుడవుతాడు అని.
కాబట్టి కార్తీక మాసంలో ప్రతి భక్తుడు ఈ పవిత్ర దామోదర లీలను వినడం లేదా చదవడం తప్పక చేయాలి. ఇది మన పాపాలను దహింపజేస్తుంది, మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది, భగవద్భక్తికి మార్గం చూపుతుంది. యశోదానంద కృష్ణ దామోదర నమోస్తుతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.